నా పేరు సత్యవతి, నేను వైజాగ్ నుంచి వచ్చాను. నా కొడుకు పేరు కిరణ్ కుమారు. మరి పెళ్ళి అయిన తర్వాత చాలా నీరసం అయిపోయాడు. మరి డాక్టర్ పరీక్ష చేస్తే పిల్లలు పుట్టరని చెప్పారు. అప్పుడు వెంటనే ఫ్యామిలీ బ్లెస్సింగ్ లో జాయిన్ చేశాను. ప్రేయర్ టవర్ కూడా లెటర్ రాసాము. పాల్ దినకరన్ గారు చక్కటి ప్రేయర్ చేశారు. మరి నా కుమారుడికి ఇద్దరు బాబులు పుట్టారు. ఫ్రెండ్ కొడుక్కి కూడా మరి జాబ్ లేదు. తర్వాత నేను ప్రేయర్ చేస్తున్నాను. పాల్ దినకరన్ గారు ప్రవక్తల మీటింగ్ చెప్తున్నారు ఉదయం 6:30కి ETV 2లో. నేను అలాగే వింటా ఉన్నాను. మరి అయితే పాల్ దినకరన్ గారు అబ్బాయి పేరు పెట్టి పిలిచారు, కిషోర్ నువ్వు భయపడొద్దు, నీకు ఎక్కడైతే జాబ్ పోయిందో తిరిగి దేవుడు నీకు అదే జాబ్ మళ్ళీ తిరిగిస్తున్నాడు, నువ్వు భయపడొద్దు, నీ జాబ్ నువ్వు చేసుకుంటావని చెప్పేసి మరి కిషోర్ పేరు 2 సార్లు పిలిచారు. మరి చనిపోదామన్న స్థితిలో ఉన్న బాబుకి మరి పాల్ దినకరన్ గారు పేరు పెట్టి పిలిచి ఆ బాబు జాబ్ ఇచ్చేసారు. మరి చనిపోదాం అనుకున్న అబ్బాయి మరి అది చనిపోవడం విరమించుకుని ఇప్పుడు చక్కగా జాబ్ చేసుకుంటున్నాడు.